లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
Sensational hero Vijay Deverakonda crazy heroine Rashmika లవ్లో ఉన్నారని గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. అలా వార్తలు వచ్చినప్పుడు మేము మంచి స్నేహితులం మాత్రమే అంటూ స్టేట్మెంట్ ఇచ్చేవారు. ఇప్పుడు టాలీవుడ్ మీడియాలో కాకుండా బాలీవుడ్ మీడియాలో వీరిద్దరూ లవ్ గురించి న్యూస్ రావడం హాట్ టాపిక్ అయింది. ఇంతకీ ఏంటా న్యూస్ అంటే విజయ్ రష్మిక ఇద్దరూ లవ్లో ఉన్నారని ఫిబ్రవరి 14న వీరిద్దరి ఎంగేజ్మెంట్ అని బాలీవుడ్ వెబ్సైట్ రాసింది. దీంతో వెంటనే ఈ న్యూస్ వైరల్ అయింది. విజయ్ దేవరకొండ ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్ మూవీలో నటిస్తున్నాడు. ఈ సినిమా తర్వాత గౌతమ్ తిన్ననూరితో సినిమా చేయాలి. అలాగే దిల్ రాజు బ్యానర్లోనే మరో సినిమా కూడా చేయనున్నాడు. కరణ్ జోహార్ బ్యానర్లో బాలీవుడ్ మూవీ చేయాలి. ఇలా వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఇక రష్మిక విషయానికి వస్తే యానిమల్ మూవీ బ్లాక్ బస్టర్ అవడంతో ఈ అమ్మడికి క్రేజ్ బాగా పెరిగింది. ప్రస్తుతం పుష్ప 2 సినిమాలో నటిస్తుంది. టాలీవుడ్, బాలీవుడ్లో రష్మిక బిజీ అయ్యింది. ఇలా విజయ్ రష్మిక ఇద్దరు కెరీర్లో ఫుల్ బిజీ అయ్యారు. మరి ప్రచారంలో ఉన్నట్టుగా నిజంగానే మ్యారేజ్ చేసుకోబోతున్నారా? ఫిబ్రవరి 14న ఎంగేజ్మెంట్ అనేది నిజమేనా అంటే అలాంటిది ఏమీ లేదని టాక్ వినిపిస్తోంది. విజయ్ టీం మాత్రం ఇదంతా పుకారు మాత్రమే, వాస్తవం లేదు అని చెబుతుంది. బాలీవుడ్ నుంచి మాత్రం ఇది కన్ఫర్మ్ న్యూస్ అన్నట్టుగా ప్రచారం చేస్తోంది. మొత్తానికి విజయ్ రష్మిక మరోసారి వార్తల్లో నిలిచారు. అయితే విజయ్ రష్మిక మాత్రం సైలెంట్ గానే ఉన్నారు, కానీ ఈ వార్తలపై రియాక్ట్ అవ్వలేదు. మరి వీరిద్దరూ క్లారిటీ ఇస్తారేమో చూడాలి.